Hi friends, today's update. ఒంగోలులో హైపర్ ఆదిని చితకబాదిన జనం, అమ్మాయిని గెలకడంతో అసలు ఏం జరిగింది? ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. అమ్మాయిల మీద hyper aadi పంచులు మామూలుగా ఉండవు. hyper aadi కామెడీ పలు సందర్భాల్లో వివాదాస్పదం కూడా అయింది. కాగా ఓ అమ్మాయిని అల్లరి చేసిన హైపర్ ఆదిని జనాలు చితకబాదారట. అసలు ఏం జరిగింది? hyper aadi స్వయంగా చెప్పాడు. hyper aadi బుల్లితెర స్టార్ కమేడియన్. జబర్దస్త్ వేదిక వేదిక వెలుగులోకి వచ్చాడు. జబర్దస్త్లో hyper aadi టీం సంచలనాలు చేసింది. ప్రస్తుతం hyper aadi జబర్దస్త్ వదిలేశాడు. అయితే Sridevi drama company Dhee reality షోలో సందడి చేస్తున్నాడట. అలాగే సినిమాలో రాణిస్తున్నాడు. హైపర్ ఆదికి కమీడియన్గా వరుస ఆఫర్స్ వస్తున్నాయి. రారండోయ్ వేడుక చూద్దాం చిత్రంతో వెండితెరకు పరిచయమైన ఆది మేడ మీద అబ్బాయి, సవ్యసాచి, మిస్టర్ మజ్ను ఇలా ఇరవైకి పైగా చిత్రాల్లో నటించాడు. నెక్స్ట్ ఆయన విశ్వక్సేన్ హీరోగా తెరకెక్కుతున్న గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి చిత్రంలో కనిపించనున్నారు. తన మార్క్స్ కామెడీతో అభిమానులను సొంతం చేసుకున్న hyper aadi తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్నాడు. ఈ సందర్భంగా తనపై ప్రచారంలో ఉన్న ఓ రూమర్పై స్పందించాడు. జోర్దార్ సుజాత హోస్ట్గా డయల్ న్యూస్ ఛానల్లో జోర్దార్ పార్టీ విత్ సుజాత పేరుతో టాక్ షో ప్రసారం అవుతుంది. ఈ షోకి hyper aadi గెస్ట్గా వచ్చాడు. ఓ అమ్మాయిని అల్లరి చేసినందుకు నిన్ను ఒంగోలులో కొట్టారట కదా అని అడిగింది. అదంతా అబద్ధం అని hyper aadi క్లారిటీ ఇచ్చారు. నేను అసలు అమ్మాయిలతో మాట్లాడను. షోలో కూడా స్కిట్స్లో భాగంగానే అమ్మాయిలతో మాట్లాడతాను, జోక్స్ వేస్తాను. అది అయిపోయాక వాళ్ళతో అస్సలు మాట్లాడను. నేను అమ్మాయిని గెలకడం, జనాలు నన్ను కొట్టడం అనేది అంతా ఫేక్ అన్నాడు. hyper aadi ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలంలో గల చిన్న గ్రామంలో పుట్టాడు. ఒంగోలు పరిసర ప్రాంతాల్లో చదువుకున్నాడు. ఆ రోజుల్లో hyper aadi అమ్మాయి కారణంగా తన్నులు తిన్నారనే ఓ వాదన ఉంది. దానికి hyper aadi క్లారిటీ ఇచ్చాడు. ఇదండి టుడేస్ అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.